రెండు వేల పదహైదులో ఇద్దరితో మొదలైన సుమన్ టీవీ ఈరోజు వెయ్యి పైగా ఎంప్లాయీస్తో దేశంలోనే గొప్ప డిజిటల్ మీడియా నెట్వర్క్గా ఎదగడం చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. నేను ఎలాంటి పెట్టుబడి లేకుండా ఈ సంస్థను స్థాపించాను. ఇది ఎంత గ్రో అయినా దాంట్లో ఎంప్లాయీస్కి ఓ పార్ట్ ఉంటుందని నేను ఎప్పుడూ అనుకుంటాను. ఇరవై మందికి two BHK ఫ్లాట్స్ ఇవ్వడం జరగబోతుంది.
సొంతింటి కల అంటారు. ఆ సొంతింటి కలని వారి దగ్గర ఎవరైతే వర్క్ చేస్తున్నారో, వారి ఫ్యామిలీగా ఎవరైతే కుటుంబ సభ్యులుగా ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తున్నారో ఇరవై మందికి టూ బిహెచ్కేస్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మామూలు విషయం కాదు. మీ కలని, మీ సొంతింటి కలని సుమన్ గారు నెరవేరుస్తున్నారు.
సుమన్ టీవీ ఇప్పుడు ఇండియాలోనే లార్జెస్ట్ డిజిటల్ మీడియా నెట్వర్కే కాకుండా Suman T V business brand building నెట్వర్క్గా అవతరించింది. రానున్న రోజుల్లో Suman T V national expansion plan చేస్తుంది. అన్ని లాంగ్వేజ్లో, తమిళ్, కన్నడ, హిందీ లాంగ్వేజ్లో కూడా రానున్న రోజుల్లో సుమన్ టీవీ ముందుకు వెళ్తుంది. అలాగే సుమన్ టీవీ ఏదైతే ట్వంటీ థర్టీ విజన్ మీద వర్క్ చేస్తుందో, గ్లోబల్లో the best digital నెట్వర్క్గా ఉండాలి, the best business branding నెట్వర్క్గా ఉండాలని ఆ ప్రయత్నం చాలా స్ట్రాంగ్గా ఆ లక్ష్యం మీద మేము మా టీం అంతా వర్క్ చేస్తున్నాం. ఖచ్చితంగా ట్వంటీ థర్టీకి ఏ విజన్ అయితే తీసుకొని మేము వర్క్ చేస్తున్నామో ఆ విజన్కి రీచ్ అవుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.